హాయ్ అండి, నమస్తే. Kavitha వంటగదిలోకి అందరికీ స్వాగతం. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి ఉస్మానియా బిస్కెట్స్ని మనం బయట షాప్లో దొరికే విధంగానే ఇంట్లోనే చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లోకి హండ్రెడ్ గ్రామ్స్ వరకు బటర్ తీసుకోండి. ఈ బటర్ సాల్టెడ్ బటర్ అండి. ఇది రూమ్ టెంపరేచర్లో ఉండేటట్టు చూసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక హాఫ్ కప్పు వరకు షుగర్ని పౌడర్ చేసుకొని తీసుకోండి. ఇప్పుడు ఏదైనా స్పూన్ కానీ విస్కర్తో కానీ ఇలా షుగర్ పౌడర్ అనేది బటర్లో కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఇలా బాగా మిక్స్ చేసుకుంటే ఈ కన్సిస్టెన్సీలో వచ్చేంత వరకు కలిపేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఏదైనా జల్లించుకోవడానికి జల్లెడ కానీ ఇలాంటి నెట్ కానీ పెట్టుకోండి. ఇప్పుడు దీంట్లోకి రెండు కప్పుల మైదా పిండి, ఒక టేబుల్ స్పూన్ వరకు కస్టర్డ్ పౌడర్ వేసుకోండి. కస్టర్డ్ పౌడర్ లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ పౌడర్, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకోండి. బేకింగ్ పౌడర్ లేకపోతే ఆ ప్లేస్లో వంట సోడా కూడా వేసుకోవచ్చు. ఇలా మొత్తం పిండినంతా జల్లించేసుకోండి. ఎక్స్ట్రా ఏమైనా ఉంటే తీసేసేయండి. ఇప్పుడు బటర్లో పిండినంతా కలిసేటట్టు బాగా కలిపేసుకోండి. ఫ్లేవర్ కోసం ఒక హాఫ్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ వేసుకొని బాగా మిక్స్ చేసేసుకోండి. ఒకవేళ పిండి పొడి పొడిగా ఉంది అనుకుంటే ఇంకొంచెం బటర్ కానీ నెయ్యి కానీ వేడి చేసుకొని వేసుకోండి. వేసుకొని పిండిని ఈ విధంగా ముద్దగా అయ్యేటట్టు చూసుకోండి. ఇలా విరిస్తే పిండి ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు ప్రిపేర్ చేసుకొని పెట్టుకోండి. ఇప్పుడు మనం బిస్కెట్స్ రెడీ చేసుకోవడానికి ఏదైనా ప్లేట్ కానీ లేదా అవెన్లో పెట్టడానికి అవెన్ ట్రే కానీ తీసుకొని ఈ విధంగా కొద్దిగా నెయ్యి కానీ ఆయిల్ కానీ ఇలా అప్లై చేసేసుకొని తర్వాత కొద్దిగా పొడి పిండితో ఈ విధంగా చల్లేసుకోండి. ఇప్పుడు కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని ఈ విధంగా బిస్కెట్స్ లాగా రెడీ చేసేసుకోండి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకొని తీసేసుకోండి. నేను ఈ బిస్కెట్స్ని అవెన్లో బేక్ చేస్తున్నానండి. ప్రీ హీటింగ్లో అవెన్ పెట్టేసుకొని ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు వన్ ఎయిటీ డిగ్రీస్లో బేక్ చేసుకుంటే సరిపోతుంది. అదే స్టవ్ పైన అయితే ఒక పెద్ద గిన్నె పెట్టుకొని ఒక పది నిమిషాలు ప్రీ హీటింగ్ పెట్టుకొని మధ్యలో ఒక స్టాండ్ వేసుకొని మనం బిస్కెట్స్ పెట్టుకున్న ప్లేట్ పెట్టేసి మూత పెట్టేసి పదిహేను నుంచి ఇరవై నిమిషాల వరకు బేక్ చేసుకుంటే సరిపోతుంది. ఒక ట్వంటీ మినిట్స్ బేక్ చేసిన తర్వాత ట్రే బయటికి తీసి చూసండి. చూడండి, పర్ఫెక్ట్గా బిస్కెట్స్ అనేవి బేక్ అయిపోయాయి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే ఉస్మానియా బిస్కెట్స్ని మనం ఇంట్లోనే ఇలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ సేమ్ బయట దొరికే విధంగానే ఉంటుంది. ఈ వీడియో మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే please like, share and subscribe my channel for more videos. Thanks for watching.